నియోజకవర్గానికి వన్నె తెచ్చినటువంటి గౌరవ పెద్దలు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి యొక్క జతను ప్రారంభించవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న కావాలి బాబు, తొందర కావాలి. సురేంద్ర గారు తొందర చేయాలి మీరు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. బివి జయనాగేశ్వర రెడ్డి సార్ గారు యొక్క కాయకల్పంతో జతను ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు. రావాలి బాబు, చప్పట్లు, కేకలు, విజయ్ బాబు నువ్వు మైక్ ఆపమ్మా.
వెనుక్కు వెనుక్కు ఇక్కడ వెనుక్కు వెనుక్కోండి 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 రెండు ఊకుడారి.
గౌరవ పెద్దలు మన ప్రియతమ నేత డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో జతను కూడా ప్రారంభిస్తున్నారు. బండపై ఎక్కాలి సార్. బాబు గట్టి పట్టుకోండి అమ్మా, సురేంద్ర గారు గట్టి పట్టుకోండి మీరు. గౌరవ పెద్దలు ఎమ్మిగనూరు శాసనసభ సభ్యులైనటువంటి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు కూడా సారథ్యం వహిస్తున్నారు సార్. బండి ఎక్కాలి సార్ మీరు. నాగేశ్వర రెడ్డి సార్ పై పైకి ఎక్కాలి సార్. చిన్న కోళ్ళ తిప్పాలి సార్. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన ప్రియతమ నేత రైతు బాంధవుడు బివి జయనాగేశ్వర రెడ్డి సార్ గారి యొక్క జతను కూడా ప్రారంభించారు. మొదటి బహుమతి దాత సోమేశ్వర రెడ్డి కూడా పైకెక్కాలి సార్. మొదటి బహుమతి దాత, అదేవిధంగా దాతలు ఎవరైనా ఉంటే కూడా ఎక్కాలి. జతకు మాత్రమే, తదుపరి ఎవరు కూడా ఉండరు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మొదటి బహుమతి దాత సోమేశ్వర రెడ్డి గారు, రెండవ బహుమతి దాత నాగరాజు.
చాలే, అందరు సైడ్ పంపిస్తాను.
బయట పైన చేసుకుంటారు.